Karimnagar 1 town police station ఎదురుగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించాలని మాజీ మేయర్ రవీందర్ సింగ్ అన్నారు. నగరంలోని ఓ ప్రైవేట్ హోటల్లో ఆయన మీడియాతో మాట్లాడారు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని తొలగించారని, తొలగించిన విగ్రహం ఎక్కడ ఉందో ఎవరికీ అంతుబట్టడం లేదన్నారు. ఉద్యమ సమయంలో ప్రతి ఉద్యమకారుడు తెలంగాణ తల్లిని మొక్కుకున్నాకే ఉద్యమంలో భాగస్వాములయ్యారని గుర్తు చేశారు. స్వరాష్ట్ర సాధనలో భాగంగా మాజీ సీఎం కేసీఆర్ పూజించే ఉద్యానవనాన్ని ప్రారంభించాలని తెలిపారు. ఆంధ్ర అధికారులు ఎక్కడ దాచిపెట్టారో సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. తెలంగాణ తల్లి విగ్రహంతో పాటు మాజీ ఎంపీ చొక్కారావు విగ్రహం కూడా అక్కడే ఉండేదని గుర్తు చేశారు. చొక్కారావు విగ్రహం మాత్రం అనామకంగా మున్సిపల్ వాటర్ ట్యాంక్లో ఉందని, మరి తెలంగాణ తల్లి విగ్రహం ఎక్కడుందో తెలియజేయాలని కోరారు. ఇటు చర్యల ద్వారా తెలంగాణ ప్రజల మనోభావాలను దెబ్బతీస్తున్నారని ఆరోపించారు. అధికారులు తక్షణమే స్పందించి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. లేని ఎడల తీవ్రంగా ఉద్యమిస్తామని హెచ్చరించారు. ఈ సమావేశంలో రవీంద్ర సింగ్తో పాటు టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు గుంజపడగ హరిప్రసాద్, కేమసారం తిరుపతి, మేకల చంద్రశేఖర్ యాదవ్, తివారీ, తుల్ల భాస్కర్రావు, జయంత్ తదితరులు పాల్గొన్నారు.
కరీంనగర్ నగరంలో ఉన్న నడిబొడ్డున ఉన్న మా తెలంగాణ తల్లి విగ్రహం ఎక్కడా అని అడుగుతున్నాం. పక్కనే ఉన్న చొక్కారావు విగ్రహం, తెలంగాణ తల్లి విగ్రహం వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ముంగటున్న తెలంగాణ తల్లి విగ్రహం ఎక్కడుందో మాకు దొరకలే, కానీ చొక్కారావు గారి విగ్రహాన్ని మాత్రం నీళ్ళ ట్యాంకులో పెట్టడం జరిగింది. ఏ ఉద్యమం తీసుకున్నా, ఏ కార్యక్రమం తీసుకున్నా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు తెలంగాణ తల్లికి దండం పెట్టి కవులు కళాకారులు అందరూ కూడా ఆ తెలంగాణ తల్లిని రూపకల్పన చేసిండ్రు కాబట్టి తెలంగాణ కళాకారుల వాళ్ళందరి రక్తంతో తయారు చేసిన, చెమటతో తయారు చేసిన రూపాన్ని కేసీఆర్ గారు ఎప్పుడు కూడా దండం పెట్టి ప్రతి కార్యక్రమాన్ని మొదలు పెడతారు. కరీంనగర్ అంటేనే ఉద్యమాల గడ్డ. స్వయంగా గౌరవ కేసీఆర్ గారు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ముంగట స్వయంగా తనే ఉద్యమ సమయంలో కొబ్బరికాయను కొట్టి పనులు స్టార్ట్ చేయడం జరిగింది. ఏ కార్యక్రమం తీసుకున్నా గౌరవ ముఖ్యమంత్రులు 3 సార్లు పోటీ చేసినప్పుడు కూడా ఆ విగ్రహం ఆ తల్లికి దండేసి రెండు చేతులు నమస్కరించి నామినేషన్ వేసింది పోతున్నారు. కానీ ఇది మొట్టమొదటి ఎలక్షన్. కరీంనగర్ నగరంలో నడిబొడ్డున ఉన్న తెలంగాణ తల్లి విగ్రహంకు పెట్టే ఛాన్స్ రాలేదు అధికారులకు. కేసీఆర్ గారు ఎప్పుడూ ఒక మాట అంటారు, ఆంధ్రను కత్తిచ్చి తెలంగాణను కొట్లాడమంటే ఏడికలు కొట్లాడతాడని. గౌరవించుకోవాలి. ఈరోజు తెలంగాణ ఉద్యమకారులతో పాటు తెలంగాణ ప్రజలు కూడా మనోభావాలు దెబ్బతిన్న కరీంనగర్ నగరంలో ఇంత పెద్ద ఉద్యమాల కిల్లా అంటారు, ఉద్యమాల గడ్డ అంటారు. ఇక్కడికెళ్ళే కేసీఆర్ గారు ఏ కార్యక్రమం తీసుకున్నా కానీ ఇక్కడికెళ్ళే మొదలు పెడతారు. మరి ఇప్పుడు ఎవరు అడ్డుకుంటుండ్రో అధికారులు సమాధానం చెప్పాలి. వెంటనే తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయకపోతే మళ్ళొక్కసారి ఆ విగ్రహాన్ని ఎట్లా పెట్టుకోవాలో, ఏ రకంగా మా తల్లిని మేము కాపాడుకోవాలో మాకు తెలుసు. మేమైతే చెప్తున్నాం అధికారుల ఖబర్దారు, వెంటనే ఆ తెలంగాణ తల్లి విగ్రహం ఎక్కడుంది తీసుకొచ్చి పెట్టండి. లేకపోతే మీరు ప్లేస్ అన్న చెప్పండి, మేమే తీసుకొచ్చి పెట్టుకుంటాం. మా కార్మికులతోటే, ఎవరైతే పాత వాళ్ళు నిర్మించారో వాళ్ళతోటే ఈ విగ్రహాన్ని పెడతాం.